ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ పాసురంలో అనన్యగతి, శరణాగతి ఎలా పొందాలో ఈ పాసురంలో తెలుస్తుంది. ప్రబంధాలలో, వేదాలలో, వాగ్మయాలలో, ఉపనిషత్తులలో ఉన్న సారాన్ని ఈ చిన్ని పాసురంలో తెలియజేసింది ఆండాళ్ళు తల్లి. స్వామివారు గోపికలతో అంటున్నారు, మీ కోరికలు చాలా పెద్దవిగా ఉన్నాయి. గోపికలు మోక్షం కావాలని అడుగుతున్నారు. ఇక్కడ మోక్షస్థితి పొందాలంటే ఒక యోగ్యత ఉండాలి కదా, ఆ యోగ్యతలు మీకు ఉన్నాయిలే. స్వామి, లేదు లేదు, మాకు అంత యోగ్యత ఎక్కడా? ఎందుకు? మీరందరూ భగవంతుడిని పొందాలని అనుకుంటున్నారు, మీరు సాధన కూడా చేశారు. అయ్యో స్వామి, మాకు ఏ యోగ్యత ఉంది? ఋషులమా, పండితులమా, గోకులంలో పుట్టిన వాళ్ళం, పొద్దుటే అడవులకు వెళతాం. అది కూడా పొద్దున్నే స్నానం చేయటం, అనుష్ఠానం చేయడం ఏమీ ఉండవు. పశువులని మేపటానికి పెడతాం. ముందు పశువులు, వెనకాల మేము. అసలు ఎవరైనా జ్ఞానుల వెనకో, మేధావంతుల వెనకో, పండితుల వెనకో పెడతారు. మేము ఎవరి వెంట పెడతాం? పశువుల వెనక. ఏంటి, మీరు అడవులకి పెడతారా? ఇంకేమి, అడవి కూడా పరమాత్మ స్వరూపమే. నైమిశారణ్యం, అరణ్యం అనగా పరమాత్మ. అడవులకు యోగులు మునులు పెడతారు. వీరందరూ వెళ్ళేది అడవికేగా. వీరందరూ లౌకికంగా ఏమీ లేదని అడవులకి పెడతారు. మీరు అంతే కదా? అయితే మీరు సాధకులే. అయ్యో స్వామి, వారు అడవికి వెళ్ళేది తపస్సు చేసుకోవడానికి, మేము పశువులను మేపటానికి వెళ్తాం. మాకు యోగం పుణ్యం ఎక్కడా? ఏంటి, పశువుల్ని మేపడానికా? ఓహో, అయితే కర్మయోగం. మీ పని మీరు నిర్వర్తిస్తున్నారు. ఎందుకంటే ఎవరి పనిని వారు చేయటం, నిజాయితీగా ఉండటం భగవంతుని సేవ అని చెప్తున్నాయి గ్రంథాలు. ఒక గృహంలో చూడండి, ఇల్లాలు తన ఇంటిని చక్కగా చూసుకోవాలి. పెద్దవారిని, పిల్లల్ని, భర్తని బాధ్యతగా చూసుకోవాలి. భర్త ఎలా ఉండాలి? ఇంటికి రక్షణగా ఉండాలి. కావలసినటువంటి ధనాన్ని సంపాదించి వాళ్ళ కోరికలను తీర్చాలి. ఇంకా పిల్లలు వినయ విధేయతలతో ఉండాలి. ఎవరి పనిని వారు నిజాయితీగా చేసుకుంటే అసలు దుఃఖమే ఉండదు కదా. అంతేకాని భగవంతుని నేను భక్తుడిని అయిపోయాను అని సంసారాన్ని పట్టించుకోకుండా పెద్ద పెద్ద పూజలు చేయటం, మొక్కులు మొక్కుకోవటం, ఇవన్నీ మూఢత్వానికి వస్తాయి. కృష్ణుడు గోపికలతో అంటున్నాడు, మీరు పశువులను మేపుతున్నారు, మీ ధర్మాన్ని మీరు నిర్వర్తిస్తున్నారు, అందువలన మీ అందరికీ మోక్షం ఇస్తానంటున్నాడు.
మనమైతే ఏమనుకుంటామండి, అమ్మో ఇంత సులభంగా మోక్షం వస్తోంది అని చెప్పి సంతోషపడిపోతాం. కానీ ఆండాళ్ తల్లి అంటోంది, అయ్యో స్వామి, అది మేము కర్మయోగమని ఆచరిస్తున్నామా? పశువుల్ని కాస్తున్నాం, కానీ కర్మయోగమని చేయటం లేదు. పొట్ట గడవటం కోసం చేస్తున్నాం, భుక్తి కోసం చేస్తున్నాం. మాకు కుడి చేతితో తినాలో ఎడమ చేతితో తినాలో కూడా తెలియని వాళ్ళం మేము, అజ్ఞానులం. చూసారా, ఇది కావాలి ఎవరికైనా. మేము ఇంత చేసాం, అంత చేసాం, ఈ గుడి కొట్టించాం, అక్కడ దానాలు చేసాం అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ అది కాదు అని చెప్పి ఆండాళ్ తల్లి చెప్తోంది. స్వామి మరి ఏమీ లేదా, మరి ఇంత పెద్ద ఫలాన్ని ఎలా ఇవ్వాలి మీకు? స్వామి ఎందుకు ఈ పరీక్ష? కుడి ఎడమలు తెలియని గొళ్ళవాళ్ళం, మా అర్హత ఏమిటి? ఏడేడు జన్మల మన బంధం, మన బంధం విడగొట్టరాని బంధం, విడిపోలేని బంధం మనది. సృష్టిలో ప్రతి బంధము విడిపోయేదే, ఆ బంధాలు అటువంటివి. మన బంధం శాశ్వతం, అది అశాశ్వతం. ఎప్పుడూ కూడా మనం భగవంతుని దగ్గర దాస్యంగా ఉండాలండి. స్వామి కూడా అదే కోరుకుంటాడు. ఆ యోగ్యత ఏమిటంటే ప్రేమ. ఇక్కడ గోపికల యొక్క ప్రేమ అన్నమాట. స్వామి వేద పండితులు ఎన్నో స్తోత్రాలు అవి ప్రశంసిస్తారు, కానీ ఏమీ తెలియని అజ్ఞానులం మేము. అందుకే నిన్ను గోవిందా అని పిలుస్తున్నాము. నీతో కలిసి పుట్టి పెరిగాము. ఏమి గోవిందా అని చిన్ని పిలుపుతో పిలుస్తుంటే కోపం వస్తోందా? మమ్ము అనుగ్రహించు స్వామి, మాకు ఏ యోగ్యతలు లేదు, నీ మీద ప్రేమ తప్ప అని ప్రార్థిస్తున్నారు. పరమాత్మను పొందాలంటే ఆయన అనుగ్రహం కావాలి. మనకి ఉండేటటువంటి ఆనందం అది కాదు, ఆయన కృపాకటాక్ష వీక్షణం కావాలి. ఈ పాసురంలో ఆండాళ్ళు తల్లి పరమాత్మను పొందాలి, పొందటం అనేటువంటి విధానాన్ని ఎంత బాగా చెప్పారో కదండి. ఇప్పుడు పాసురం చదువుతున్నాను. కరవైగల్ పిన్ సెన్రు కానం సేరుందుండోంబుం அறிவுந்தும் இல்லாத ஆய்குலத்து உந்தன்னே பிறவி பெருந்தனை புண்ணியம் யாமுழையோம் குறை ஒன்று இல்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கிங்கு ஒக்க ஒடியாது அறியாத பிள்ளைகளோம் அம்பினால் உந்தன்னை சிறு பேரத்தனவும் சீரியருளாதே இறைவா நீ தாரை పరయ్యేలోరెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురంలో ఉన్నటువంటి భావం చెప్తున్నాను.
ఓ శ్రీకృష్ణ, పశువులను అనుసరించి వెడలు మేము అజ్ఞానులము. వాటు వెనుకనే అడవికేగి శుచి లేకుండగానే భుజించడి వారము. లేసమంతైనను జ్ఞానరహితమైనట్టే పుణ్యమును తెలియని గొల్లవర్గం వారు చెందిన వారు అయినప్పటికీ మాతో సరిసమానమైనగా నిన్ను జనింపచేసుకుని సాక్షాత్తు పుణ్యమైన నిన్ను పొందిన వారలమయ్యా మేము. మాకు ఎన్ని లోపములను తీర్చగలిగినట్టులా పరిపూర్ణుడువు నీవు గోవిందా. ఇచట నీకును మాకును కలిగిన ఈ సంబంధము మనం ఇరువురము కలిసి పోగొట్టుకుందమను పోవనిది కాదు, ఏడేడు జన్మల బంధం. అవును కదా? లోకమర్యాద నెరుగని చిన్ని వారం మేము. ప్రేమాతిశయమున తెలియక నిన్ను ఇప్పటి వరకు తగి తగని చిన్న చిన్న పేర్లతో పిలిచి ఉంటిమి. అంత మాత్రమును కోపగించక ఓ స్వామి, మేము కోరిన పరయ్యనుడి దానిని మా కోసంగి అనుగ్రహించుము అని ఆండాళ్ళు తన గోష్ఠితోటి స్వామిని ప్రార్థిస్తున్నారు. కృష్ణం వందే జగద్గురుం.